హలో అండి, అందరు బాగున్నారా? పీచెస్ చూసారా, పూలు వస్తున్నాయి. స్ప్రింగ్ వచ్చేసింది మన గార్డెన్లో, అంత స్ప్రింగ్ ఫ్లవరింగ్ కూడా ఉందన్నమాట. నాసార్షమ్స్, గజేనియాస్, కలిండులా, ఇంకా బోల్డ్ అంత కొత్తిమీర, ఇంకా ఈడ డాలియాస్ మనం దీంట్లో నాటాం గుర్తుందా? ఆడ డ్యామేజ్ చేసేసి బల్బ్స్ అన్ని పైకి లాగేసినాయి, ఏంటియో తెలీదు. పాజమ్స్ ఏంటియో అయితే తెలీదు. ఇంకా ఇది నిమ్మ చెట్టు బాగా పెరుగుతుంది. ఇంకా కరివేపాకు చెట్టు మళ్ళీ కొత్తగా స్ప్రింగ్లో స్టార్ట్ అయిందనమాట. ఇవన్నీ చూద్దాము. సో మెయిన్గా అయితే ఈరోజు self sufficiency గురించి మాట్లాడదాం అనమాట. ఏంటంటే ఇప్పుడు మనము ఏమైంది, నేను చూపించాను కదా, ఇప్పుడు కొత్తిమీరే ఉంది కదా ఫర్ ఎగ్జాంపుల్, ధనియాలన్నీ చల్లాను లాస్ట్ ఇయర్ అంతా, చల్లిన ధనియాలంతా అవే మళ్ళీ మొలిచాయి. ఇంకా పాలకూర విత్తనాలు పడి పాలకూర విత్తనాలు మొలిచాయి ప్రీవియస్ ఇయర్స్లో. కాలీఫ్లవర్ కూడా మీకు చూపించామన్నది, అక్కడ ఉంది కదా, అది విత్తనాలు. మన విత్తనాలు అనేవి తీసినప్పుడు అవే పడి వాటి నుంచి మళ్ళీ మనం ఎన్ని తీసినా కొన్ని రాలిపోతాయి కదా, అవి బాక్చాయి, కలిండులా, కాలిఫోర్నియా పాపీస్ అన్నీ కూడా ప్రీవియస్ ఇయర్స్ నుంచి విత్తనాలు పడి గ్రౌండ్లో ఉండి మళ్ళీ మనకి ఈ సీజన్కి మంచిగా మొలిచాయన్నమాట. సో ఈవెన్ టమాటాలు కూడా ఇప్పుడు ఇక్కడ కుళ్ళిపోయిన టమాటాస్ అట్లా కింద పడేస్తాము, అవి రాలిపోయి కొన్ని ఉంటాయి కదా, వాటి నుంచి మళ్ళీ మొలవడము. మనకి ఓవర్ the అంటే ఇయర్స్ ఏమైందంటే మనము ఆ రకమైన self sufficiency అనేది క్రియేట్ చేసినప్పుడు గార్డెన్లో మనకి మళ్ళీ నెక్స్ట్ సీజన్ వచ్చినప్పుడు అవే అవే మళ్ళీ వాటికంతట అవే మనకి మొక్కలు అనేవి రావడము, మనకు కొంచెం పని తగ్గడము, ఒక ఎకోసిస్టమ్ అనేది బిల్డ్ అవ్వడము గార్డెన్లో ఉంటుందన్నమాట. సో ఏవేవైతే మనకి ప్రీవియస్ ఇయర్స్లో విత్తనాల నుంచి మొలిచాయి అనేవి చూపిస్తాను గార్డెన్లో. ఇంకా కూడా పూలు అనమాట. సో ఈ గజేనియస్ చూసారా, గజేనియస్ ఎంత బాగున్నాయో. ఈవెన్ కలిండులా, నాస్టార్షియమ్స్, సో అన్నీ మంచి అందం అనమాట. అవుట్ సైడ్ ప్రైడ్ అనేది అది ట్రెలిస్ల మీద ఉంది కదా, అది దాని గురించి కూడా అడిగారు. అవి మాత్రం పూలు కొంచెం ఫేడ్ అయ్యాయి ఈ ఎండ వల్ల, బట్ మిగతా మొత్తం అంతా చాలా బ్రైట్గా అందంగా ఉన్నాయన్నమాట. సో చూపిస్తాను almost like a tour as well as మనం ఏవేవి విత్తనాలు మనకి విత్తనాలు పడి వాటంతట అవి మొలిచినవి ఎన్ని ఉన్నాయి రకాల గార్డెన్లోని ఈరోజు వీడియోలో చూద్దాము. ఇంకా మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తూ ఉంటే కనుక నా పేరు స్వప్న అనమాట. మేము వెళ్ళే దగ్గరలో ఉంటాము. గార్డెన్ ఉంది మనం ఇంటి ముందర ఫ్లవర్ గార్డెన్ కూడా ఉంది కదా, అది కూడా టూర్ ఒకరోజు చేస్తా.
చాలా రోజులైంది. బట్ ఈరోజు అయితే బ్యాక్ యార్డ్లో ఉన్న పూలు మనకి విత్తనం నుంచి మనకు ఆట వచ్చిన వాలంటీర్ ప్లాంట్స్ ఎన్నెన్ని రకాలు ఉన్నాయి గార్డెన్లో అనేది చూద్దాం ఈరోజు. ఈ నిమ్మ చెట్టు అయితే మయర్ లెమన్ అనమాట. సో మా ఇంటికి 2-3 ఇల్లుల అవతల ఒక ఆమె ఉంటుంది అనమాట, మాకు పాకిస్తానీ ఆమె ఫ్రెండ్. ఆమె మయర్ లెమన్స్ ఇచ్చింది. నేను ఇంకొక వీడియో కూడా చేసా, చాలా నిమ్మకాయలు వాళ్ళ ఇంటికి పోయి కోసుకొచ్చాక బుట్ట నిండా నిమ్మకాయలని. ఆ నిమ్మకాయలు ఫస్ట్ ఇయర్ తెచ్చినప్పుడు కులిపోయినాయి అనమాట. కొన్ని కులిపోతే కాంపోస్ట్లో పడేస్తే ఆ కాంపోస్ట్లో వేసి కాంపోస్ట్ ఇక్కడ దొల్లిస్తే ఇక్కడ నుంచి మొలిచింది. అది దాని స్టోరీ. ముద్దు చూసారా ఎంతలా ఉందో. ఇది బాగానే అయిందనమాట, ఫ్యూ ఇయర్స్ అయింది ఇది పెరిగి కూడా. ఇంకా సంవత్సరానికి సంవత్సరానికి కొత్త గ్రోత్ అనేది వస్తుందన్నమాట. మీరు పోయిన సంవత్సరం వీడియోలో గమనించుంటే కనుక కొంచెం ఇట్లా ఇది వచ్చింది, కొంచెము పేను బంకలాగా ముడత వచ్చింది. కానీ నేనేం ట్రీట్ చేయలేదు, చెప్పా అదే ఆటోమేటిక్గా రికవర్ అయిపోతుందిలే అని. సో ఈ సీజన్ కొత్త సీజన్ వచ్చేసరికి మళ్ళీ అది ఆటోమేటిక్గా కొత్త పెరగడం, కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో నేనేమి దానికి మందులు అట్లాంటివి ఏమీ వేయలేదనమాట. ఇంకా కొంచెం ప్రూనింగ్ కూడా చేసా, కొమ్మలు ఇటు ఇటు వచ్చేసి దీని మీదకి వస్తున్నాయి కుండీల మీదకి అని చెప్పి ప్రూనింగ్ చేసా. ఉన్న వరకు చూసారా ఎంత అందంగా ఉందో. అది నిమ్మ చెట్టు గురించి అనమాట. ఇంకా కరివేపాకు చెట్టు ఇది కూడా ఆమె వాళ్ళ అత్త ఇచ్చిందనమాట. ఇది ఆమె వాళ్ళ అత్త ఇచ్చిన చెట్టు, సన్నగా ఇంత ఇంత సన్నగా పుల్ల ఇంత ఇంత ఉండేనమాట, ఇంత ఉండే. అది చూసారా ఎంత పెద్దగా అయిపోయి సంవత్సరం సంవత్సరం పెరుగుతూ వస్తుందన్నమాట. సో మొద్దు కూడా పర్వాలేదు, కొంచెం థిక్గానే అయింది. ఇవి ఈ గజైనియస్ చూసారా ఎంత పెద్ద వెడల్పుగా అయిపోయిందో. ఇంకా పూలు రాలేదు దీనికి, కానీ ఇప్పుడు ఏంటంటే దీంట్లో మల్టిపుల్ చెట్లు ఉంటాయన్నమాట. సో ఇదిగో ఇందులో అన్ని ఇది ఒక్కొక్క ఇవన్నీ వేర్లు, ఒక్కొక్కటి కొమ్మ తీసి మనం నాటుకుంటే ఇవన్నీ కలిపి ఒక 20-25 మొక్కలు అవుతాయి అన్నమాట. ఇవన్నీ గార్డెన్లో నాటుకుంటే మనకి కొత్త ఇవన్నీ కొత్త పూల మొక్కలు. ఇవేమో ఇవి కాలిఫోర్నియా పాపీస్ అంతటి ఉన్నాయి. మనము ఒక్కటి కూడా విత్తనాలు చల్లినాయి కదా, ఆటోమేటిక్గా అవి పడి మొలిచినాయి అనమాట. సో ఇది ఎగ్జాంపుల్ గజైనే చెప్పా కదా, అక్కడి నుంచి తీసుకొచ్చానని. ఇది సెపరేట్ చేసి నాటిన మొక్క. ఇదిగో ఇదిగో ఇక్కడ ఒకటి భలే ఎగ్జాంపుల్ పక్కనే దొరికాయి. ఇది తీసేద్దామన్న ఉద్దేశంతో ఇవి నాటా. ఇంకా ఆడ కాలీఫ్లవరు ఇట్లనే అక్కడక్కడ పడి విత్తనాలు పడి మొలిచినవి కొన్ని తీసి అక్కడ రీప్లాంట్ కూడా చేసా. ఇగో ఇది క్యాలెండర్లో ఇది ఇక్కడే మొలిచింది. ఇంకా ఈ పక్క వస్తే ఇక్కడ కొన్ని బెండ విత్తనాలు వేసా నిన్న. ఇది డాఫోడిల్స్ అయిపోయినాయి పూలు. ఇంకా ఈ పాలకూర చెట్టు ఇది కూడా మనకి విత్తనం పడి మొలిసింది, నేను వేసింది కాదు. ఇవన్నీ పాపీస్, ఈ ఉల్లిగడ్డలు మనం నాటినవే. ఇంకా కరివేపాకు చెట్టు ఇక్కడ, ఈ కరివేపాకు చెట్టు నేను ఆస్టిన్ నుంచి తీసుకొచ్చింది అనమాట. బాగా వస్తున్నాయి. ఇంకా 3 ఉన్నాయి, దీంతో పాటు తెచ్చింది 3 అనమాట. 3 కూడా ఒకటి కుండీలో ఇంకొకటి గ్రౌండ్లో ఉంది. ఇంక ఇది రోజ్మేరీ. ఇదేమి ఇక్కడ రోజ్మేరీ వచ్చినప్పుడు అంతా చిన్నది తీసి చెవిలో పెట్టుకుంటా అనమాట, వాసన భలే బాగుంటుంది. ఇంకా ఇదేమో హాబనారా పెప్పరు.
ఏమి దీనికి అసలు మెయింటెనెన్సే లేదనమాట. భలే హాట్ పెప్పర్స్ ఇవి. సో అది మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, మాకు చిగురు వచ్చి పెరుగుతుంది అనమాట. ఈడ ఈ కుండీలో సో దీంట్లో అన్ని విత్తనాలు వేసా, అవి ఇంట్లో రాడన్స్ వచ్చి ఇట్లా ఇట్లా కలపెట్టేసాయి అనమాట. ఇంకా మొలవు నాకు తెలిసి. సో ఈ పాలకూర, ఇవి ఈ పాలకూర కదా, ఈ కొత్తిమీర ఇవి వాలంటీర్సే. అందులో ఉండేది ఒక ధనియాలు చెట్టు, అవి ఇట్లా దులిపినప్పుడు అవన్నీ పడి మొలిసాయి. ఇవి కూడా అట్లా దులిపినప్పుడు పడి మొలిసినాయి అనమాట. దీంట్లో ఒక కరివేపాకు చెట్టు కూడా ఉంది, ఇక్కడ కనిపిస్తుందో లేదో మీకు. ఇది మీరు చూస్తే కనుక ఈ పూత వచ్చి కంకి వస్తుంది కదా కొత్తిమీర, వాటిని తలలు విరిచేసుకొని మనం హార్వెస్ట్ చేస్తూ ఉంటే వాటి నుంచి కొత్త ప్లాంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా సో ఇవి వాలంటీర్ చెట్లు అన్నట్టు మనకి. ఈడున్న ఈ ధనియాలేమో, ఇవి ధనియాలు కాదు ఉల్లిగడ్డలు, వాల ఆనియన్స్, ఇవి నేను వేసినవే. ఇది వాలంటీర్ చెట్టు, మళ్ళీ చూసారా ఎంత బాగుందో, కనిపించట్లే మీకు, కాలిఫోర్నియా పాపీస్ అనమాట. సో ఆనియన్స్, ఈ పాలకూర మళ్ళీ మనకి వాలంటీర్ ప్లాంటే. ఇది కాలిఫోర్నియా పాపీస్ మనము అది వాలంటీర్కి వచ్చింది. ఇంకా ఇది దీని నుంచి విత్తనాలు, ఇప్పుడు దీని విత్తనాలకు వదిలేసాం కదా, దీని నుంచి వస్తాయి కదా విత్తనాలు, వచ్చిన వరకు వచ్చి తీస్తాము. ఇంకా ఎండినప్పుడు రాలి పడిపోతాయి కదా, అవి మళ్ళీ ఫాలోయింగ్ ఇయర్స్కి మళ్ళీ అవి వాలంటీర్ ప్లాంట్స్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇది చూసారా కొత్తిమీర ఎంత పొడుగు పెరిగిందో. అంటే కట్ చేసి చేయంగా ఇంకా మిగిలి ఉన్నాయి అవి కూడా ఇంక ఇట్లా మళ్ళీ విత్తనాలు ధనియాలు వచ్చేసి పెరుగుతాయి కాబట్టి అవి నెక్స్ట్ ఇయర్ పడి అవి మనకి విత్తనాల కింద మిగిలిపోతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తే ఈ కలెండుల వాలంటీర్ ప్లాంట్సే కానీ నేను వేరే చోటు నుంచి తెచ్చి ఇక్కడ పెట్టాను అనమాట, ఇక్కడ ఉండాలన్నట్టుగా. ఇక్కడ ఆనియన్స్ ఏమో పెట్టినవి, ఆనియన్స్ కలెండులో వేరే చోటు నుంచి తెచ్చి పెట్టిన. ఇక్కడ కింద కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ రాడిషెస్. ఇవి ఏమంటారు బ్రేక్ఫాస్ట్ రాడిష్ లాగా ఉంటాయి కదా చిన్న చిన్నవి, కాకపోతే వైట్ కలర్ రెడ్ కలర్ కాదు. ఈడంతా విత్తనం పడి ఇక్కడ అంతా మొలిచినాయి అనమాట. ఇంకా ఈడ చాలా మటుకు ధనియాలు కొత్తిమీర మొలిచింది. ఇంకా వీటిల్లో కొన్ని మొన్న అనిమోని బల్బ్స్ కూడా వేసాను అనమాట. నాస్టార్షియమ్స్, ఇంకా ఈ ముల్లంగి, చిన్న ముల్లంగి, కొత్తిమీర ఇక్కడ మొలిచాయి కదా. ఇంకా అక్కడున్నవి వాటిల్లో కొన్ని ఏమంటారు గజేనియాస్ అన్ని నాటినవి. ఇంకా బీట్రూట్స్ కూడా నేను నాటా, వాటిని దగ్గరగా పెట్టి చూపిస్తా. అవి కొంచెం బాగా రావేమో అన్నట్టుగా అనిపించినాయి కానీ బట్ మళ్ళీ తిప్పుకున్నాయి, బాగా వస్తున్నాయి అనమాట బీట్రూట్స్. ఇక్కడ చూసారా, ఇవి ఒక్కొక్కటే నాటనక్కర్లేదు అనమాట, మల్టిపుల్ కూడా కలిపి నాటుకోవచ్చు బీట్రూట్స్. ఇగో దీంట్లో రెండు ఉన్నాయి, ఇక్కడ కూడా ఒక రెండు ఒకటే ఉందనుకుంటా. ఇక దీంట్లో ఒక మూడో నాలుగో ఉన్నాయి. సో ఇక్కడంతా ఐదారు కూడా బంచ్ కింద నాటుకోవచ్చు, ఒకటి కూడా నాటుకోవచ్చు. ఇంకా ఇక్కడ కాలీఫ్లవర్స్ 3-4 మొలిచినాయి, మొలిస్తే ఒకటి ఉంచేసి మిగతా వాటిని తీసుకెళ్ళి వేరే చోట నాటాను అనమాట. సో ఈ గజేనియాస్ ఇక్కడ వరుసగా నేను నాటినవి వేరే దగ్గర నుంచి తీసి. ఇగో ముల్లంగి చూసారా, అదే ముల్లంగి రాడిష్ అంటారు కదా. ఇంకా కొత్తిమీర అంతా మొలిచినాయి. ఈ బీట్రూట్ నేను పెట్టింది, కొత్తిమీర అన్నీ ఇక్కడ మొలిచినవే. ఇవి కూడా బీట్రూట్స్ నేను రీప్లాంట్ చేసినవి. మళ్ళీ మొన్న కొత్త బ్యాచ్ అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పెట్టాను అనమాట, పెరుగుతున్నాయి. సో చూసారు కదా, ఇదొక పెద్ద బుష్, ఇదంతా రాడిషెస్, ఇది డైజీస్ అనమాట, వైట్ కలర్లో పూస్తే డైజీస్. ఆడొక ఉల్లిగడ్డలు, వాళ్ళ వాళ్ళ ఉల్లిగడ్డలు అవి నేను పెట్టినాయి అనమాట. ఇక్కడ ఇంకొంచెం చిన్న ఏరియా గజైనస్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవైతే మాత్రం ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే ప్రతి సంవత్సరం మల్టిప్లై అవుతూ ఉంటాయి, మొక్కలు తీసి ప్లాంట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ విత్తనాలు, ఈ విత్తనాలు ఉంటాయి కదా, ఇవి పడిపోయి మొలుస్తూ ఉన్నాయి అనమాట గజేనియాస్. సో ఒక్కసారి తెచ్చి పెడితే ఇంకా ఫర్ ఎవర్ ఉంటాయి గార్డెన్లో, మీరు తీసేయకపోతే. ఆనియన్స్, కొత్తిమీర పడి మొలిచినాయి, నాస్టార్షియం కూడా పడి మొలిచింది అనమాట. ఈ నాస్టార్షియమ్స్ తీగ పారుతాయి చూసారు కదా, ఇట్లా ఇట్లా తీగ పాకుతూ పోతాయి అనమాట. ఆడదాకా పోయింది. మళ్ళీ ఇంకో గజేనియా, ఆడ పాపీసు. అక్కడ నేను బెండ విత్తనాలు పెడితే మొలిచి కూడా తినేసినాయి అనమాట. కలెండులా, ఆడ ఇంకొక డేజీ ఉంది. సో ఇక్కడ అంతా మెస్ చేసినాయి. ఏమైందంటే ఇది పెట్టాను కదా డాలియాసు, మొత్తం తీసి చెలిగి మొత్తం బయట పడేసినాయి అనమాట. ఇంకా నయం వాటిని కూడా విరిచేయలేదు. కొన్ని కొన్ని డ్యామేజ్ అయినాయి కానీ స్టిల్ గుడ్ ఉన్నాయి. దీంట్లో పాలకూర ఉండే, దాంట్లో ఏంటది పేరు గుర్తు రాలేదు, క్యామోమిల్ అను పాలకూర ఉంటే కొన్ని డ్యామేజ్ చేసినాయి. దీంట్లో మళ్ళీ ఇంకొక రకము డాలియాస్ అను ఈడ క్యామోమిల్ ఉంటే అవన్నీ డ్యామేజ్ చేసినాయి. సో దీంట్లో నాస్టార్షియమ్స్ ఉంటే ఇంకా వాటి పని అయిపోయింది, తీసేసాను అనమాట. సో ఈ కుండీలో ఇంకొన్ని నాస్టార్షియమ్స్ ఉన్నాయి, చూసారా ఎంత బాగున్నాయో. ఆ పక్క నుంచి చూద్దాము. ఇది కూడా చూసారా ఎంత బాగా పెరిగినాయో. ఈ భలే ఉంటాయి అన్నమాట ఈ నాస్టార్షియమ్స్ పూలు కూడా. ఇంకా ఇవి ఎడిబుల్ కూడా. మనం సాయిల్లో ఉన్న ఇదిని బట్టి, న్యూట్రిషన్ని బట్టి అవి వాటి గ్రోత్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇది కుప్ప కుప్ప ఇట్లా పెరిగి అటు బెండ్ అయిపోయి దాంట్లోకి వెళ్ళిపోయి ఇవన్నీ విత్తనాలు వదిలేస్తాయి అన్నమాట. ఈ సంవత్సరము విత్తనం వదిలేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అవే మొలకొస్తాయి అన్నమాట. నేను ఈ నాస్టార్షియమ్స్ ఒక్కటి కూడా విత్తనం వేసిందే లేదనమాట. ఇంకా 2 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. అది ఆరెంజ్ ఒకటి కదా, ఎక్కువ ఆరెంజ్ ఉన్నాయి. ఇంకొకటి ఎల్లో కూడా ఉంది, అవి కొంచెం తక్కువ ఉన్నాయి బట్ ఉన్నాయి అనమాట. అవి నెక్స్ట్ వేరే దగ్గర కనిపించినప్పుడు నేను పాయింట్ చేస్తాను మీకు. ఇది ఫేవరెట్ స్పాట్ అని చెప్పాలి, బట్ ఏమో తెలియదు, చాలా ఫేవరెట్ స్పాట్స్ ఉన్నాయి. ఇదేమో సెరెనిటీ వైట్, దీంట్లో కూడా కొంచెము ఎండిపోయిన వాటిలోంచి విత్తనాలు తీసి చల్లుతా ఉన్నాను అనమాట. ఇది డాఫడిల్స్, ఇదేమో పేరు తెలియదు, మల్టిపుల్ మొక్కలు ఉన్నాయి. ఆనియన్, స్విచ్ ఆడది, రెడ్ చాడ్ అది. ఇది సేజ్ కాదు సారీ, సాల్వియా. మొత్తం ప్రూనింగ్ చేశాను అనమాట. ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ చూసారా ఎంత ఆరోగ్యంగా బాగా ఎంత పెద్ద పెద్ద ఆకులతో పెరుగుతుందో. దీనికైతే ఏం వేయలేదన్నమాట. ఇప్పటికైతే గార్డెన్లో ఏం వేయలేదు నేను, ఇంకా న్యూట్రిషన్ వేటికి కూడా వేయాలి కొంచెము. ఇదేమో పెద్ద వంకాయ చెట్టు, ఇది సేజ్ అండి. మొన్నటి దాకా అయితే ఎండిపోయినట్టుండి వికారంగా ఉందన్నమాట చెట్టు. ఇంక కొమ్మలంతా ప్రూనింగ్ చేసేసాను అనమాట వచ్చి.
ఇంక మొత్తం ఈ ఆకులు చూస్తే అసలు ఇది పాత చెట్టు అన్నట్టు కూడా అనిపించట్లేదు, ఎంత అందంగా ఉంది చూసారా. ఇగో ఈ పాత అన్ని కొమ్మలు కట్ చేసేసినవి, ఇట్లా కట్ చేసేస్తే మళ్ళీ పక్క నుంచి వచ్చి ఎంత బాగుందో, ఇది ఉత్తది తినేద్దామా అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా వంకాయ చెట్లు 3 4 ఉంటే ఇక్కడ గోఫర్ తీసుకుపోయింది కదా పోయిన సంవత్సరము, ఇప్పుడు ఇవి పూత వస్తున్నాయి చూసారా. వాటి ఇంకా అంత ఆరోగ్యంగా లేవు, ఎందుకంటే రాత్రిపూట టెంపరేచర్స్ ఇంకా చల్లగానే ఉంటుంది కోల్డ్ కాబట్టి. బట్ పూత అయితే వచ్చింది. వీటికి కొంచెం వేయాలి ఎరువు అంతా. ఇవి ఈడ కాలీఫ్లవర్స్ అక్కడక్కడ ఉన్నవి తెచ్చిపెట్టానని చెప్పాను కదా, అక్కడ ఒక క్యామోమిల్ ఉంది. ఇంకా ఇవి డేజీస్ అన్నమాట, పూలు పూస్తాయి. ఇవి ఇందాక చెప్పింది అంటే కుప్పలు కుప్పలు మొలిచాయని చెప్పాను కదా, సూర్యకాంతము చంద్రకాంతము ప్లాంట్ అనమాట. ఇంకా ఈడ ఉల్లిగడ్డలు, ఇక్కడ కూడా ఇంకొన్ని బెండక విత్తనాలు వేసా. ఇగో ఇది నాస్టార్షియం ఎల్లో, ఇందాకంతా ఆరెంజ్ కనిపించింది కదా, ఇది ఎల్లో అనమాట. దీంట్లో మళ్ళీ ఇది షేడ్ కూడా చూడండి, అక్కడ పక్కన ఇట్లా రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఎంత అందంగా ఉంది చూసారా. ఇవి ఆకులు తినొచ్చు, పూలు కూడా తినొచ్చు అనమాట. ఇంకా కొన్ని వాలంటీర్ ప్లాంట్స్, ఇదిగో ఇది మనకి ఏంటిది అది గుర్తురాట్లే, గుర్తున్న వచ్చినప్పుడు చెప్తా అనమాట. ఆ పూలు అనమాట, అవి 2-3 మొలిచినాయి అనమాట విత్తనాలు పడి. ఇదంతా కొత్తిమీర, కొత్తిమీర చూసారు కదా, అదంతా కొత్తిమీరే, కుప్పలు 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 మొలిచింది అనమాట కొత్తిమీర. ఇంకా ఇక్కడ పోతే ఇది లాస్ట్ ఇయర్ది హాబనారా పాపీసు విత్తనాలు వేస్తూనే ఉన్నా. ఇంక ఇక్కడ ఏదో ఆలుగడ్డ ఉన్నట్టుంది లాస్ట్ ఇయర్ది, ఆడ మొలిచింది. పాపీసు, కొత్తిమీర, కొన్ని చిక్కుడు అవి నాటాను అనమాట. ఇంకా గోడకొచ్చి రెడ్ సాల్వియా, ఇంకా అది ఇంకేదో ఒక పూల మొక్క. ఇది మళ్ళీ ఈడ నాస్టార్షియమ్స్ 2 కలర్లు ఉన్నాయి. ఇగో దీంట్లో చూడండి 2 మిక్స్ అయి ఉన్నాయి. ఆడ ఇంకొక పూల మొక్క క్లైంబర్ పెట్టా. ఈ నాస్టార్షియమ్స్ అన్నీ వాలంటీర్స్ అనమాట. ఈ కలెండులాస్ కూడా, కలెండులాస్ ఆ పక్క కూడా చాలా ఉన్నాయి చూపిస్తా. ఇంక ఈడ కూడా కొన్ని కలెండులాస్ పాపీస్ మిక్స్ ఉన్నాయి. ఇవైతే కలెండులా ఎంత ఈజీనంటే, ఇగో ఈ విత్తనాలు నేను లాస్ట్ ఇయర్ వీడియోలో 1-2 వీడియోలు ఇట్లా చూపించి ఇట్లా చల్లినా కూడా మీకు గుర్తుంటే కనుక, ఇవన్నీ విత్తనాలు పడి మొలుస్తాయి అనమాట. ఎన్ని పీకేసానో ఇంకా ఎక్కువ ఎక్కువ అని, ఇంకా ఉన్నాయే ఇవి, మిగిలినవే ఇన్ని ఇన్ని పూస్తున్నాయి అనమాట. ఇంకా ఆడ వర్బీనా అక్కడ ఆ పక్క నుంచి తీసుకొచ్చి నాటిన, ఈడ ఇంకా కొత్తిమీర, ఇగో ఇది బిర్యానీ చెట్టు, బిర్యానీ ఆకు చెట్టు. ఆడ ఉండే మునగ చెట్టు కింద బాగా రాలేదు, కుండీలో నాటా మళ్ళీ రాలేదు, మళ్ళీ తీసి ఇక్కడ పెడితే ఇప్పుడు తిప్పుకుంటుంది అనమాట ఇది. ఇంకా మళ్ళీ అక్కడ ఒక 2 కలిండోల ఆనియన్స్, పాలకూర కదా కొత్తిమీర, సారీ పేర్లు. ఇంకా ఇది పర్పుల్ కాలీఫ్లవర్ పూలు చూసారా, పూలు వచ్చి ఈ ఒక్కొక్క పువ్వు నుంచి ఒక్కొక్క కాయ వస్తుంది అనమాట, సన్నగా పెసరకాయలాగా వచ్చి విత్తనాలు వస్తాయి. ఇంకా ఇక్కడ కొంచెం మెస్సి మెస్సిగా ఉందిలే కానీ కుండీలు అవి ఇదిగో లావెండర్స్ 4 బాగా వస్తున్నాయి. ఇడేదో వాలంటీర్ ఆలుగడ్డ, వాలంటీర్ నాస్టార్షియమ్స్, ఈ మాత్రము ప్లమీరియాస్ కుండీలో ఉండే కదా తెచ్చి ఇక్కడ పెట్టా అనమాట.
నాస్టార్షియమ్స్, కొత్తిమీర అంత బాగా మొలిచింది. ఇంకా ఇంకొక ప్లమీరియా కొత్తిమీర చూసారా అసలు ఎంత ఇక్కడ అంతా మలిచిపోసి మంచి ఇది ఉంది కదా, న్యూట్రిషన్ అంతా బాగా పెరుగుతున్నాయి అన్నమాట. ఇంకా అరటి మొక్కలు చూసారా, వీటితో సబ్బులు చేసుకోవచ్చు, ఇంకా చాలా చాలా రకాలుగా చేయొచ్చు అనమాట. సాల్వియాస్ చాలా రకాలు చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో లావెండరు. ఇంకా ఇంకొన్ని నాస్టార్షియమ్స్, ఇవన్నీ వాలంటీర్స్. ఈ మాత్రం వాలంటీర్ కదా, అప్పుడు నేను చూపించే కదా గ్లాస్లో కొమ్మలతోని పెంచానని, ఇంకో మింట్ అనమాట, నీడలో పెట్టా because ఇప్పుడు వేడి ఎక్కువైపోతుంది. ఇంకా అరటి చెట్లు అంత బాగా ఏం రాలేదు, బాగా బీటప్ అయినాయి అనమాట ఈ వాటికి గాలికి వాటికి. సో ఇక్కడ కొన్ని ఇంకా ఒక అది టొమాటో వాలంటీర్ చెట్టు, ఇక్కడ అంతా నాస్టార్షియమ్స్. సో ఇట్లుందనమాట గార్డెన్ అయితే. ఎక్కువ వాలంటీర్ ప్లాంట్స్ అను తక్కువ నేను వేసిన వరకు ఉన్నాయి అంతే. ప్రస్తుతానికి ఇక్కడ చూపించాల్సింది అనుకుంటా. అది బాగుంది కదా, చాలా పని అయితే జరుగుతుంది. విత్తనాలు వేయడము, ఇంకా వాలంటీర్ ప్లాంట్స్ని తీసి రీప్లాంట్ చేయడం, అక్కడ ఇక్కడ ఆ మొలకెత్తిన వాటిని సీడ్లింగ్స్ని కొంచెం సేఫ్ గార్డ్ చేయడము, బాగా వేడి ఉండడం వల్ల నీళ్ళు వాటర్ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా పట్టడము. సో అదనమాట. ఇంకా అంటే టచ్లో ఉండండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇంక ఇప్పుడే సీజన్ ఇప్పుడే మొదలైంది కదా, మళ్ళీ మనం డిసెంబర్ దాకా, నెక్స్ట్ డిసెంబర్ జనవరి, డిసెంబర్ జనవరి కదా, ఫిబ్రవరి మార్చ్లో అదేలే, అక్టోబర్ నవంబర్ దాకా హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. ఆ తర్వాత కొంచెం స్లో అయింది కానీ మళ్ళీ పికప్ అయింది అనమాట స్ప్రింగ్కి. అది మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.